అందుకోసం అమెరికా సర్వసాధారణంగా చేసే పనేంటంటే తనకు మారుగా తనలాంటి వారిని ఆయా దేశాల్లో స్థాపిస్తుంది. అమెరికా ఆ బంగ్లాదేశ్లో మాత్రమే కాదు, మన భారతదేశంలోనూ తప్పుడు దారిలో అలజడి కలిగించేలా పావులు కదుపుతుందని అర్థమవుతుంది. విద్యార్థుల హక్కుల కోసం మొదలై అలాగే కొనసాగిన ఉద్యమం ఉన్నట్టుండి రాజకీయ రంగు పులుముకుంది. భారత్లో కూడా ఆదిలో శాంతియుత రైతు నిరసన కొనసాగింది. కొంతకాలానికి అది హింసాత్మకంగా మారింది. అమృత్పాల్ సంగతి చూడండి. భారత్ నుంచి ఖలిస్తాన్ వేర్పాటువాదమే తన లక్ష్యమని అతను నేరుగానే చెప్పేశాడు. జాతీయవాద ప్రభుత్వ పరిపాలన కలిగిన భారతదేశం వంటి దేశాలను పెట్టుబడిదారీ ప్రజాస్వామ్య పాలన కలిగిన అమెరికా వేలెత్తి చూపించడం చోద్యం కదూ. కొంతకాలంగా బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలను గమనించిన తర్వాత ఇక తర్వాతి వంతు భారతదేశానిదేమో అని అనుమానించాల్సి వస్తోంది. భారత్లో జరుగుతున్న సంఘటనలతో బంగ్లాలో జరుగుతున్న వాటిని పోల్చి చూస్తే జరుగుతున్నది యాదృచ్ఛికం కాదని ఘంటాపదంగా చెప్పొచ్చు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నియంతలని వ్యాఖ్యానించడం, రైతుల ఆందోళనలు, మణిపూర్ అల్లర్లు, ప్రతిపక్షాలకు నిధులు సమకూర్చడం, ఖలిస్తాన్ అంశం, ఇవన్నీ బంగ్లాదేశ్లో జరుగుతున్న దానితో సంబంధం ఉన్నవే. ఇవేవో ఊహాగానాలు కావు. సురక్షిత భారతదేశ ప్రశాంతతకు తూట్లు పొడుస్తున్నారని, దేశం సురక్షితంగా లేకుండా అలజడులు కలిగిస్తున్నారని మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవాలంటే ఆధారాలు కావాలి. ఎటువంటి ఆధారాలతో మనం ఇలా అనుకోవాల్సి వస్తుందో నిష్పక్షపాతంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్క మాట, నిజం నిష్ఠూరంగా ఉంటుంది, వాస్తవం ఎప్పుడూ చేదుగానే ఉంటుంది. మందుబెళ్ళ చేదుగా ఉంటుంది, అయినా ఒంట్లో నలత చేసినప్పుడు దాన్ని మింగక తప్పదు. జబ్బు మీద అలిగితే తగ్గదు, ఔషధం తీసుకుంటేనే అది తగ్గుముఖం పడుతుంది. ఒకరి పట్ల మన ద్వేషం కక్కితే అది మనందరికీ మంచిది కాదు. యథార్థవాది లోకవిరోధి అనుకుంటే ఎలా చెప్పండి? ఇది మన మట్టిని మాలిన్యం కాకుండా జాగ్రత్త పడ్డానికి చురుకుగా వ్యవహరించాల్సిన సమయం కనుక, విషయ తీవ్రత అటువంటిది కనుక వివరాలు కాస్త కటువుగానే ఉంటాయి. షేక్ హసీనా గట్టిగా నిలబడుండాల్సిందే. ఇక్కడ కీలకం ఏంటంటే కొన్ని నెలలుగా జరుగుతున్న పరిణామాల్ని ఆమె ధీటుగా అడ్డుకోగలిగి ఉండాల్సిందే. అవును, వీటికి బాహ్యశక్తుల ప్రోద్బలం ఉందని చెప్పడంలో ఎలాంటి సందిగ్ధత లేదు. ఇది కేవలం విద్యార్థి రిజర్వేషన్ల సమస్య కాదు. ఆ తెరచాటున ఒక మారణ హోమం సృష్టించే ప్రయత్నాలు కనిపిస్తున్నాయి. బంగ్లాదేశ్ స్థానిక ముస్లింలు, హిందువులు ఇద్దరూ హింసకు బలైపోతున్నారు. ఏ సమస్యకు హింస ఖచ్చితమైన సమాధానం కాదు. మనమందరం ఈ దురదృష్టకరమైన సంఘటన నుంచి నేర్చుకోవాల్సింది ఎంతో కొంత ఉంది. 2024 మేలో షేక్ హసీనా అమెరికాపై రెండు ప్రధాన ఆరోపణలు చేశారు. 2024 ఎన్నికల్లో తమ అవామీ లీగ్ పార్టీ గెలవాలంటే తమ దేశ సెయింట్ మార్టిన్ దీవిని అమెరికాకు కట్టబెట్టేస్తే చాలని, ఆమె పార్టీ గెలుపు బాధ్యత తాము తీసుకుంటామని అమెరికా చెప్పిందని ఆమె బహిరంగంగా ప్రకటించారు. బంగ్లాను విచ్ఛిన్నం చేసి ఒక క్రిస్టియన్ దేశాన్ని సృష్టిస్తామని అమెరికా హెచ్చరించిందని కూడా ఆమె వెల్లడించారు. ఈ రెండు ప్రధాన ఆరోపణలతో పాటు అమెరికా ప్రభుత్వం బంగ్లాదేశ్లో తమ అవామీ లీగ్ ప్రభుత్వాన్ని గద్దెదించే కుట్రలు చేస్తోందని ఆమె తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్కు పట్టిన గతే షేక్ హసీనాకు కూడా పడుతుందని అమెరికా మరీ మరీ హెచ్చరించిందని చెప్పారు. బంగ్లాదేశ్కు చెందిన సెయింట్ మార్టిన్ దీవి అమెరికాకు ఎందుకంత అవసరం? ఆ దేశ ముఖ చిత్రాన్ని మార్చేటంత పట్టు ఆ దేశం మీద అమెరికాకు ఉందా అనే ప్రశ్నకు మీ వద్ద సమాధానాలుంటే అమెరికా ఆ బంగ్లాదేశ్లో మాత్రమే కాదు, మన భారతదేశంలోనూ తప్పుడు దారిలో అలజడి కలిగించేలా పావులు కదుపుతుందని అర్థమవుతుంది. మీరు చరిత్రలోకి తొంగి చూడండి. తనకు కావాలనుకున్నది దక్కించుకుంటుంది. తనకు ఎదురు తిరిగిన చోట ప్రశాంతతను దూరం చేస్తుంది. సమ్మతించిన వాళ్ళని కీలుబొమ్మలుగా చేసుకుని తన ఆటను కొనసాగిస్తుంది. బాధాకరమైన విషయం ఏంటంటే నేటి బంగ్లాదేశ్ దుస్థితికి ప్రధాన కారణం అమెరికా కావడం. పాక్ కుతంత్రత ఉంది కదా అంటారేమో, ఉంది. అది ముందు నిలబడిందంతే. పాత్ర పాకిస్తాన్ దేశాందైతే నడిపిస్తుంది మాత్రం అమెరికా. రిజర్వేషన్లు వద్దన్న విద్యార్థుల కోరికను హసీనా 2018లోనే అంగీకరించి వెనక్కి తీసుకున్నారు. అయితే ఆమె తాను మంచిదాన్నని అనిపించుకుంటూ కోర్టుల ద్వారా రిజర్వేషన్లను ఎంతో కొంత ప్రవేశపెట్టే పని చేశారని తాజాగా ఆరోపణ. ఈ మొత్తం వ్యవహారంలో ఆమెను గద్దెదించడమే ప్రధానంగా బృహన్నాటకం నడిచిందని మాత్రం చాలామంది అంగీకరించడం లేదు. 2024 జూన్ 5న సుప్రీంకోర్టు తీర్పును ఉటంకిస్తూ హసీనా ఒక మాట అన్నారు. మన దేశ స్వాతంత్ర్యం కోసం బలిదానాలు చేసిన అమరవీరుల కుటుంబాల మనుమలకు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇయ్యకుండా రజాకార్ల మనవళ్లకు ఇవ్వాలా ఏంటి అని అన్నారు. ఇక్కడ రజాకార్లు ఎవరయ్యా అంటే దేశద్రోహులని అర్థం. అంతే. ఆ ఒక్క మాట ఆమె అధికారానికి చెదలు పట్టించింది. నిజానికి ఆ పదం అక్కడ ఒక ఊత పదం. బంగ్లాదేశ్లో స్వాతంత్రోద్యమ కాలంలో పాకిస్తాన్ సైన్యంతో కలిసి రజాకార్లు కూడా తూర్పు పాకిస్తాన్ మీద ఎన్నో అరాచకాలకు పాల్పడ్డారు. అలా ఆ పదం అక్కడ వాడుకలో ఉంది. దొరికిందే సందు అన్నట్లు కొందరు తిరుగుబాటుదారులు బాహ్యశక్తులతో కుమ్మక్కై హసీనా తన ప్రజలనే పట్టుకుని రజాకార్లు అని ప్రస్తావించారని, దేశ ప్రజలను దేశద్రోహులుగా పిలవడం ఆమె అహంకారమని చెప్తూ ప్రజలను రెచ్చగొట్టారు. ఆ మాట నిప్పురవ్వలా అంటుకుని కార్చిచ్చులా రగులుకుని విద్యార్థులను రహదారుల మీదకు లాక్కొచ్చింది. నువ్వెవరు నేనెవరు, రజాకార్ రజాకార్ అంటూ నినాదాలు చేయించింది. అగ్నికి ఆజ్యం తోడైంది. కొన్ని రోజులకు విద్యార్థులు కోరినట్టే సుప్రీంకోర్టు రిజర్వేషన్లను తొలగిస్తూ తీర్పునిచ్చింది. అంతే, బోల్తీ బంద్, ఇప్పుడేం చెయ్యాలి? ఆ వెంటనే హసీనాను రాజీనామా చేయడమే నినాదమంటూ ఎత్తుకున్నారు. విద్యార్థుల హక్కుల కోసం మొదలై అలాగే కొనసాగిన ఉద్యమం ఉన్నట్టుండి రాజకీయ రంగు పులుముకుంది. ప్రభుత్వమే వద్దు, దిగిపోవాలన్నారు. చుక్కలన్నీ కలవడం మొదలైంది. ముగ్గులోకి దించి అధికారం తొలగించే వ్యూహం దిశగా గీతలు గీయసాగారు. భారత్లో రైతుల ఉద్యమం కొన్ని నెలల పాటు కొనసాగిన విషయం గుర్తుంది కదా. బంగ్లాదేశ్ ప్రస్తుత ఉద్యమానికి దానికి ఈ రెండిటికీ మూల కారణం ఒకటేనేమోనని ఆలోచించండి.
బంగ్లాదేశ్లో తీవ్రవాద జమాతే ఇస్లామీకి ఒక విద్యార్థి విభాగం ఉంది. దాని పేరు ఇస్లామీ ఛాత్రీ శిబిర్ ICS. ప్రస్తుత విద్యార్థి ఉద్యమానికి కర్త కర్మ క్రియ ICS. దేశంలోని విశ్వవిద్యాలయాల్లో దానికి గట్టి పట్టుంది. ఢాకా, జహంగీర్, చిట్టంగాంగ్, రాజ్షాహీ, సిల్హట్ విశ్వవిద్యాలయాల్లోని విద్యార్థులు, ఆచార్యులు అందరూ ఉద్యమంలో పాల్గొన్నారు. అచ్చంగా అదే తీరులో రైతు ఆందోళనలు, పౌరసత్వ సవరణ చట్టం CAA వ్యతిరేక ఆందోళన భారతదేశంలోనూ జరిగింది. JNU, Jamia Islamia వంటి ప్రసిద్ధ విశ్వవిద్యాలయాల విద్యార్థులు భారత ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేస్తూ ఉద్యమించారు. ప్లాన్ చేసి పడగొట్టాలనే మాట సినిమాల్లో వాడుతూ ఉంటాం. అలాంటి పన్నాగాలను వేసింది ఎవరయ్యా అని మరలా అడిగితే ప్రపంచంలోని సెలబ్రిటీల ద్వారా తగిన సమయం చూసుకుంటూ పదునైన పదజాలంతో ఘాటైన విమర్శలు చేస్తూ ట్వీట్లు చేయించిన తెర వెనుక శక్తులు. ఇదిగో బంగ్లాదేశ్లో కూడా విద్యార్థి ఉద్యమాన్ని ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమంగా మలుపు తిప్పడానికి జమాతే ఇస్లామీ వ్యూహం పనిచేసింది. హసీనా రాజీనామా అన్నదే నినాదమైంది. 2024 ఆగస్టు 3న జమాతే ఇస్లామీ చేసిన పోస్ట్ ఆగస్టు 4 నాడు ట్రెండ్ చేయబడింది. అంతా కూడా ఒక్క రాత్రిలో జరిగిన పరిణామం. విద్యార్థుల కోరిక ప్రకారం రిజర్వేషన్లను తీసేసిన తర్వాత ఈ తాజా ఉద్యమం ట్వీట్ల ద్వారా రోడ్ల మీదకొచ్చింది. విద్యార్థి ఆందోళనల్లో విచారకరంగా 100కు పైగా చనిపోయారు, ఎందరో గాయపడ్డారు. ఆ వెంటనే ఆ దృశ్యాలు, వార్తా కథనాలు వెనువెంటనే అన్ని రకాల ప్రచార ప్రసార మాధ్యమాల్లో ట్రెండ్ అవుతూ వచ్చాయి. ఇంటా బయట బంగ్లాదేశ్ ప్రభుత్వ వ్యతిరేకతను పురుగొల్పే పని జరుగుతోంది. ఆ అగ్గి చల్లారకుండా ఒకదాని తర్వాత ఒకటిగా ప్రధాని నివాసం మీదకు దాడికి వెళ్లడం, సైనికాధికారులు ప్రధాని హసీనాను రాజీనామా చేయమని ఒత్తిడి చేసి దేశం విడిచి వెళ్లాలని పట్టుబట్టడం, ఆమె అప్పటికప్పుడు అధ్యక్షుణ్ణి కలిసి రాజీనామా ఇచ్చి సిద్ధంగా ఉంచబడ్డ సైనిక విమానంలో తమ బంగ్లాదేశ్ను విడిచిపెట్టి భారత్లో దిగడం జరిగిపోయాయి. మీరుగాని గమనిస్తే బంగ్లాదేశ్ విద్యార్థులు మొదట్లో శాంతియుతంగానే తమ నిరసన వెలుబుచ్చారు, ప్రదర్శనలు చేశారు. భారత్లో కూడా ఆదిలో శాంతియుత రైతు నిరసనే కొనసాగింది. కొంతకాలానికి అది హింసాత్మకంగా మారింది. అప్పుడు ప్రభుత్వం చర్య తీసుకునేలా చేసి ఆ చర్యల్లో కొందరు మరణించడం, కొందరు గాయపడడం జరిగిన తర్వాత అది ప్రభుత్వ దమన నీతి అని ప్రచారం చేయడానికి వీలైన పరిస్థితుల్ని కలిగించడం ద్వారా ప్రభుత్వం రాజీనామా చేయాలనే నినాదం ఎత్తుకోవడానికి వీలుగా రూపం మార్చుకుంది. యథార్థంగా ఏం జరిగిందో చూడండి. రైతుల ఆందోళనల నేపథ్యంలో వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకుంటూ ప్రభుత్వం ప్రకటన చేసింది. రైతులకు కావాల్సింది అదే కనుక వారి ఉద్యమం చల్లారసాగింది. ఉన్నట్టుండి 2021 నవంబర్లో ఆ ఉద్యమానికి అమృత్పాల్ సింగ్ అనే వ్యక్తి వచ్చి చేరాడు. భింద్రన్వాలేకు అనుచరుడిగా అతన్ని కీర్తిస్తూ ఖలిస్తాన్ ఉద్యమనేతగా అభివర్ణిస్తూ ప్రచారం జరిగింది. అతను వస్తూనే పంజాబ్ రైతుల ఉద్యమాన్ని కాస్త మొత్తం దేశంలోని బడుగు రైతుల పక్షాన పోరాటంగా మలుపు తిప్పాడు. రైతుల వ్యతిరేక ప్రభుత్వం గద్దె దిగాలంటూ రాజకీయ రంగు పులిమాడు. ఉద్యమకారుల్లో కొందరు పోలీసుల మీదకు ట్రాక్టర్లతో దాడికి దిగారు. వాటికి పదునైన పరికరాలు అమర్చి ట్రాక్టర్లను కాస్త పెద్ద యుద్ధ సాధనంగా మార్చేశారు.
ప్రభుత్వ వ్యతిరేకతతో ఉన్నవారు తమ అక్కసునంతా రైతుల ఉద్యమంలో చొప్పించి దాన్ని వేదిక చేసుకుని అందర్నీ రెచ్చగొట్టారు. త్వరలో ప్రధాని మరణం తథ్యమంటూ నినాదాలు చేశారు.
आने वाले 2-3 साल में ना आपको खबर मिलेगी, मोदी जी मारे गए।
ఎర్రకోట మీద భారత జాతీయ పతాకాన్ని తొలగించి మత పతాకాన్ని ఎగరవేశారు. మనం బంగ్లాదేశ్ వైపు చూద్దాం ఇప్పుడు. 2024 జూలై చివర్లో నాహీద్ ఇస్లాం అనే వ్యక్తిని తీసుకొచ్చి విద్యార్థి ఉద్యమానికి ముందు నిలబెట్టారు. మానవ హక్కుల ఉద్యమకారుడనే పేరుతో అతన్ని సంబోధిస్తూ ప్రచారం చేశారు. ప్రభుత్వం విద్యార్థులతో సంప్రదింపులకు పిలుపునివ్వగా అతను వెళ్లలేదు. విద్యార్థులు ఏమైనా చేయగలరు, ఇప్పుడు తాము లాఠీలు పట్టుకున్నాం, రేపటి రోజున తుపాకులు ఎక్కు పెడతామంటూ రెచ్చగొట్టే ప్రకటనలు చేశాడతను. మరి అతన్ని శాంతి దూత అని, హక్కుల కార్యకర్త అని పేర్కొనడం వంచనే కదా. మీరుగాని శ్రద్ధగా గమనిస్తే దేశాన్ని సుస్థిర స్థానం నుంచి అస్థిరం దిశగా లాగి పారేయాలంటే కొన్ని ప్రత్యేక తరహా పనిముట్లు ఉపయోగపడుతున్నాయి ఇప్పుడు. దేశ ప్రజలను భావోద్వేగాలతో రెచ్చగొట్టడం, వారిని హింసాత్మకంగా ప్రవర్తించేలా ఉసిగొలపడం, జాతీయ అంతర్జాతీయంగా పేరొందిన వివిధ సంస్థల, ముఖ్యంగా మానవ హక్కుల కార్యకర్తలు, పర్యావరణ పరిరక్షణ కార్యకర్తలు, వివిధ అధినేతలను లేదా మంత్రులతో ప్రకటనలు చేపించడం, వాటిని వెనుక నుండే సామాజిక మాధ్యమాల్లో ఉవ్వెత్తున ప్రచారం చేయిస్తూ దేశ ప్రజలకు అందులో ఆసక్తిని కలిగిస్తూ ప్రభుత్వ వ్యతిరేకతను కూడగట్టడం, ఇవి ఎంతో చాకచక్యంగా చేసుకుంటూ పోతున్నారు. ప్రతి ఉద్యమానికి ఒకరిని వీరుడిగా ముందు నిలబెట్టి మాట్లాడించడం అందులో భాగంగా జరిగిపోతుంది. ఇరుగు పొరుగు దేశాలైన భారత్, బంగ్లాదేశ్లో ఇన్ని పోలికలు ఎలా సరిపోతున్నాయో కొంచెం ఆలోచించండి. కథలు వేరేమో కానీ రచన, నిర్మాణం, దర్శకత్వం ఒక్కరిదేనేమో. ఏమో కాదు, నిజం కూడా అయి ఉండొచ్చు. నిజం అయ్యుండడం కాదు, నిజం. ఎన్ని ఉద్యమాలకు దోహదం ఎలా సమకూరుతుందో చూద్దాం. నాహిద్ ఇస్లాంని నాయకుడిగా చేశారు కదా, ఆ పని చేసింది ఫ్రంట్ లైన్ డిఫెండింగ్ అనే అంతర్జాతీయ సంస్థ. ఆ సంస్థ వెబ్సైట్లో సంస్థకు నిధులు సమకూరుస్తున్న వారి వివరాలున్నాయి. వాటిలో ఫోర్డ్ ఫౌండేషన్ ఒకటి. ఫోర్డ్ ఫౌండేషన్కు నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే CIA ద్వారానే అనే అపఖ్యాతిని అది ఎప్పుడో మూటగట్టుకుంది. సరే, ఫోర్డ్ ఫౌండేషన్ ఇతర దేశాల సంస్థలకు నిధులు ఎందుకిస్తుందంటే ఆయా దేశాలు అమెరికాకు వత్తాసు పలుకుతూ అన్నిటా దాన్ని సమర్థిస్తూ ఉండడానికి. ఆ దేశం వేసిన పరోక్ష పాచిక అది. అమెరికాకు భజన చేసే ప్రభుత్వాలే అక్కడ పీఠం ఎక్కేలా చేసుకుంటుంది అమెరికా. ఇది అమెరికా చేసే చర్య. అంటే అమెరికా నేరుగా చేత్తో డబ్బులు తీసి ఇస్తుందని కాదు. దక్షిణాసియా దేశాల్లో ఈ పని చేయడానికి ఐఎస్ఐని పురమాయించుకుంటుంది. తెర మీద అమెరికా కనిపించదు. అలా పాకిస్తాన్ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ ద్వారా నాటబడ్డ వ్యక్తే నాహిద్ ఇస్లాం. అమృత్పాల్ సంగతి చూడండి. భారత్ నుంచి ఖలిస్తాన్ వేర్పాటువాదమే తన లక్ష్యమని అతను నేరుగానే చెప్పేశాడు.
आप खालिस्तान, इंडिपेंडेंट खालिस्तान की मांग करते हैं, क्यों ना सेडिशन का केस आप देशद्रोह का केस आपके खिलाफ कर दिया जाए?
नहीं, देखें, ये सुप्रीम कोर्ट की मैंडेट है कि पीसफुल मैनर में आप खालिस्तान की बात कर सकते हैं।
భారతీయ నిఘా సంస్థలు చేతులు ముడుచుకుని కూర్చోలేదు. అతనికి ఐఎస్ఐ దన్ను ఉందని, ఉగ్ర కార్యకలాపాలకు అతనికి నిధులు సమకూర్చేది అదేనని మన నిఘా వర్గాలు వెల్లడించాయి. అలా నిధులు సమకూర్చే మరో సంస్థ బ్రాక్ యూనివర్సిటీ. బంగ్లాదేశ్లో యాంటీ అవామీ స్టూడెంట్స్ కమ్యూనిటీని ఏర్పాటు చేయడమే దాని ప్రధాన ఉద్దేశం. ఒక్క మాటలో చెప్పాలంటే షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూలదోయడం అంతే, ఇంకేం లేదు. బ్రాక్ యూనివర్సిటీ ఉపాధ్యాయుడొకరు విద్యార్థులను రెచ్చగొడుతున్నందున అరెస్ట్ కూడా చేశారు. సదరు విశ్వవిద్యాలయం వెబ్సైట్లో United States Agency for International Development నుంచి తమకు నిధులు అందుతున్నాయని అది స్పష్టంగా చెప్పుకుంది. అనగా అమెరికా దేశం ఆ ఫండ్ ఇస్తుందని అర్థం. ఎన్జిఓల ద్వారా బంగ్లాదేశ్లో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పడం ఒక వంక మాత్రమే. ఏంటేంటో చెప్పుకుంటున్నామని మీరేం విచారించకండి. మరింత విచారించాల్సిన సంగతి వేరే ఉంది. సదరు బ్రాక్ విశ్వవిద్యాలయానికి జార్జ్ సొరోస్ ఫౌండేషన్ $83 బిలియన్ ఫండ్ని ఇచ్చింది. అమెరికాకు చెందిన జార్జ్ సొరోస్ బంగ్లాదేశ్ యువత తమ వాక్ స్వాతంత్రాన్ని వెల్లడించుకోవడం కోసం అక్కడ విశ్వవిద్యాలయానికి నిధులు సమకూరుస్తున్నాడంటే అతని దాతృత్వానికి ప్రపంచం సాగిలపడుతోందన్నమాట. తేనె పూసిన కత్తి, పయోముఖ విషకుంభం అనే మాటలకు నప్పే వ్యక్తి జార్జ్ సొరోస్. ఇక్కడ లేవనెత్తుతున్న అంశం ఏంటి అంటే, ఒక ప్రజాస్వామ్య దేశంలో దేశ వ్యతిరేక కార్యకలాపాలు నిర్వహిస్తూ ప్రభుత్వం దిగిపోవాలని పనిచేసే యూనివర్సిటీ అనే పేరు పెట్టుకున్న సంస్థకు ప్రపంచ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన అమెరికా సహాయం చేయడం ఏంటని కదా ప్రజలు ప్రశ్నించాల్సిందే. అది జరగడం లేదు. పరోక్షంగా ఎన్జిఓ పేరు మీదుగా ప్రజల గొంతు వినిపించాలనే సాకుతో ఈ పని చేస్తోందంటే అమెరికా తన మాట తానే వినదేమోనని సందేహించాల్సొస్తోంది. అలా చేయడం మూలంగా ఆ నిధులన్నీ దేశ వ్యతిరేక కార్యకలాపాలకు వినియోగించబడతాయని తెలియని అమాయకత్వమా దానిది? కాదు కదా. ఇక ప్రపంచ ఐశ్వర్యవంతుడు, దాతృతశీలిగా పేరుగాంచిన జార్జ్ సొరోస్ 2024 భారత సార్వత్రిక ఎన్నికలకు ముందు దాదాపు 8,000 కోట్లకు పైగా ధారాళంగా ఖర్చు చేసిన సంగతి అప్పట్లో చాలామంది బయటపెట్టారు. ఆ ఖర్చంతా ఎందుకు అని అడగండి. దేనికంటే మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం రాకుండా, మోదీ మరోసారి ప్రధాని కాకుండా చాలా కృషి చేయడానికి ఖర్చు చేశాడట. అలాగని అతనేం దాపరికం కలిగిన వ్యక్తి కాదు. ఎంతో స్పష్టంగా అమెరికా అనుకూల ప్రభుత్వ ఏర్పాటుకు భారతదేశంలో చేయదగినంత కృషి చేస్తానని చెప్పే చేశాడు. అతని ప్రతి పనికి సహేతుకమైన ఆధారాలు లభించాయి. భారతీయులను అమెరికాకు అమ్ముడుపోయేలా చేయడమే అతని ఏకైక ప్రధాన లక్ష్యం. బంగ్లాదేశ్ వ్యవహారంలో నహీద్ ఇస్లాంను మానవ హక్కుల కార్యకర్తగా, ప్రజల గొంతుకగా ప్రచారం చేసింది అందుకేనేమో. ప్రజల మనసుల్లో ద్వేషం, వారి మెదడుల్లో ప్రభుత్వం పట్ల వ్యతిరేకత నాటాలి అంటే విరుద్ధ ప్రసంగం చెయ్యాల్సిందే మరి. ప్రభుత్వం నియంత అని, మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోందని అదే పనిగా చెవినిల్లు కట్టుకుని శతపోరుతుంటే, ప్రభుత్వాన్ని కూలదొయ్యమని ఎగదోస్తుంటే ప్రజలు ఊరుకోరు కదా. మనమంతా సంయమనంగా ఉండడానికి ఋషీశ్వరులం కాదు కదా.
అందుకోసం అమెరికా సర్వసాధారణంగా చేసే పనేంటంటే తనకు మారుగా తనలాంటి వారిని ఆయా దేశాల్లో స్థాపిస్తుంది. అలాగని బయట నుంచి తేవడం కాదు. బంగ్లాదేశ్ సంగతి చూడండి. వందల వేల ఏళ్లుగా అక్కడే పుట్టి పెరిగి జీవిస్తున్న దేశంలోని మైనార్టీలను అణచివేసిన చరిత్ర కలిగిన బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ నిషేధిత తీవ్రవాద భావజాలం కలిగిన జమాతే ఇస్లామీలతో అమెరికా అంటకాగింది. ఆ పార్టీల నేతలను మచ్చిక చేసుకుంది. రేపటి రోజున తాను చెప్పినట్లు ఆడే కీలు బొమ్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి సన్నాహకాలు చేసుకుంటోంది. కనుకనే మహమ్మద్ యూనిస్ను ముందుకు తీసుకొచ్చింది. అతని భావి బంగ్లాదేశ్ రక్షకుడిగా కీర్తిస్తూ ప్రచారం చేస్తోంది. హసీనా అధికారకాంక్షకు అతడే సమాధానకర్త అని చాటుతోంది. ఆమె దేశం విడిచి వెళ్ళాక అతను దేశంలో అడుగుపెట్టాడు. నహీద్ ఇస్లాం మాట్లాడుతూ తమకు రాచరికంలాగా మరో పార్టీ వద్దు, సైనిక పాలన వద్దు, తాజాగా ఎన్నికలు జరగాలి, అందాక మధ్యంతర ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, ప్రధాన సైనికాధికారిని కలిసి చెప్పాలన్నాడు. నోబెల్ శాంతి బహుమతి, ప్రెసిడెన్షియల్ మెడల్ ఆఫ్ ఫ్రీడమ్ పొందిన మహమ్మద్ యూనిస్ అందుకు తగినవాడుగా బంగ్లాదేశ్లో అడుగుపెట్టాడు. అతన్ని శాంతి దూతగా ప్రకటించింది అమెరికా. రామన్ మెగసెస్ పురస్కారం, అశోక పురస్కారం కూడా అతని ఖాతాలో వేశారు. బంగ్లాదేశ్ శాంతి దూత వరకు సరే, ఈ పురస్కారాలకు అమెరికాకు లంకేంటి అంటారా? ఉంది. సదరు పురస్కారాలు పొందిన వారిలో భారతీయులు ఉన్నారు. అరవింద్ కేజ్రీవాల్, రవీష్ కుమార్, పి సాయినాథ్, స్వాతంత్ర పోరాట యోధుడు జేపీ నారాయణ వీరిలో ఉన్నారు. జేపీ నారాయణని CIA agent అని నాటి ప్రధాని ఇందిరాగాంధీ స్వయంగా ఆరోపించారు. అతని ద్వారా అమెరికా తన ప్రభుత్వాన్ని కూల్చేయాలని చూస్తుందని అమెరికా స్వయంగా ప్రకటించింది. ఇందిరాగాంధీని కరుడుగట్టిన జాతీయవాది, దేశభక్తురాలిగా జాతి యావత్తూ కొనియాడిన రోజులవి. అంటే ఏంటి అర్థం? కావాలంటే మళ్ళీ ఆలకించండి. కేజ్రీవాల్ని CIA agent అని పంజాబ్ మాజీ ముఖ్యమంత్రి అమరీందర్ సింగ్ నేరుగా ప్రకటించారు. CIA అనధికార పత్రాల్లో అమెరికా పలు దేశాల్లో ఫోర్డ్ ఫౌండేషన్ ఇంకా ఇటువంటి సంస్థల ద్వారా తనకు అనుకూల ప్రభుత్వాన్ని స్థాపించుకునేదాకా అక్కడ ప్రభుత్వ వ్యతిరేకతను అంతర్జాతీయ పురస్కారాలు, బహుమతి సొమ్ములు, గౌరవాలు ఇచ్చి లేని కీర్తి ప్రతిష్టలను కట్టబెట్టి పరోక్షంగా సేవా సంస్థల పేరుతో నిధులు సమకూరుస్తుందని, అందుకు వివిధ వ్యూహాలను అమలు చేస్తుందనే వివరాలున్నాయి. అంటే వాళ్ళంతా అమెరికాకు విశ్వాసంతో పనిచేస్తారు. పాశ్చాత్య వార్తా మాధ్యమాలు సర్వసాధారణంగా ఇటువంటి లోగుట్టు సంగతుల్ని వెల్లడించవు. బంగ్లాదేశ్లో పనిచేస్తున్న ఉగ్రవాద సంస్థలకు అమెరికా నేరుగా నిధులు, సహకారం అందిస్తూ కొన్నేళ్లుగా వాటిని పోషిస్తుందనే వార్తలు ఇప్పుడు లభిస్తున్నాయి. The Eurasian times అనే పత్రిక సదరు వార్తల్ని లోకానికి వెల్లడించింది. జమాతే ఇస్లామీ, హిఫాజత్ ఏ ఇస్లాంలు ఉగ్రవాద సంస్థలు కాగా బిఎన్పి ప్రతిపక్ష రాజకీయ పార్టీ. అన్నీ కలిపి పనిచేస్తున్నాయనేది బహిరంగ రహస్యం. హసీనా ప్రభుత్వ జాతీయవాద భావజాలానికి పూర్తి వ్యతిరేక భావజాలం కలిగిన విప్లవవాద ఇస్లామిక్ ధోరణి వీళ్ళందరిది. దానికి వాళ్ళు పెట్టుకున్న పేరది. సిరియా, ఇరాక్, ఇరాన్ దేశాల్లో ఉన్న ఇస్లామిక్ భావజాలం ఏదైతే ఉందో అదే వీళ్ళది కూడా.
అందరూ అమెరికా తరపున పనిచేయాలి. మీడియా కూడా అమెరికా చెప్పిన వాటిని సమర్థిస్తూ పనిచేయాలి. హసీనా ప్రభుత్వాన్ని ఎండగట్టాలి. లేకుంటే అందరి వీసాలను రద్దు చేస్తామని బంగ్లాదేశ్లోని అమెరికా రాయబారి పీటర్ హస్ చేత చెప్పించింది. అమెరికా అధ్యక్షుడైన బైడెన్ కుమారుడు హంటర్ బైడెన్ మద్దతు బిఎన్పికి ఉందని చెప్పారు. అంటే జో బైడెన్ కుమారుడి కనుసన్నల్లో ఒక బృందం హసీనాకు వ్యతిరేకంగా పనిచేస్తూ బంగ్లాదేశ్ ఎన్నికల్లో అవామీ లీగ్ ద్వారా రిగ్గింగ్ జరగనుందని ప్రచారం చేశారు. అవామీ లీగ్ నేతలు అమెరికా వీసాలను రద్దు చేశారు. అంటే ప్రపంచంలో ఎక్కడికి వెళ్లలేని నిషేధం అది. అలాగే అంతర్జాతీయంగా వారిని అవమానించి పరువు పోగొట్టారు. అయినా హసీనా 224 స్థానాలను గెలుచుకున్నారు, ప్రధాని అయ్యారు. ప్రతిపక్షాలకు 11 సీట్లు మాత్రమే వచ్చాయి. ప్రభుత్వ వ్యతిరేకతే ఉంటే విపక్షాలను గెలిపించకపోయినా అవామీ లీగ్ అభ్యర్థుల్ని ఓడించి ఉండాలి కదా. అలా జరగలేదంటే అప్పటికి ప్రభుత్వ వ్యతిరేకత లేదని అర్థం. అంతే. తన పరోక్ష మద్దతుదారుల్ని దేశ విదేశాలకు పంపించి హసీనా ప్రభుత్వ వ్యతిరేకతను రాజేసి ఆమెను నియంతగా పదే పదే ప్రచారం చేసి చివరకు అనుకున్నది సాధించారు. ఎవరు అంటే అమెరికా. అవే చుక్కల ముగ్గులు భారతదేశంలోనూ వేస్తున్నారు. రైతు వ్యతిరేక ప్రభుత్వం, పౌరసత్వ వ్యతిరేక ప్రభుత్వం, ప్రగతి నిరోధక ప్రభుత్వం అంటూ ఎన్నికైన నేతలను నియంతలంటూ తెగ ప్రచారం చేస్తున్నారు. మణిపూర్ దుస్సంఘటన, సిఏఏ వ్యతిరేక ఉద్యమాలకు ఏడాది కాలం దాటిపోయింది. అగ్ని చల్లారకుండా పుడకలు పెడుతూనే ఉన్నారు. మీరుగాని గమనిస్తే సదరు ఆందోళనలు ఈశాన్య రాష్ట్రాల్లోనే అత్యధికంగా జరుగుతున్నాయి. అక్కడ క్రిస్టియన్ జనసంఖ్య ఎక్కువ. మలక్కా జలసంధికి చేరుకోవడానికి వ్యూహాత్మకంగా ఈశాన్య భారతం ఎంతో అనుకూలం. కనుక అక్కడ బంగ్లాదేశ్, మయన్మార్ ప్రాంతాల్లో అమెరికాకు తనకంటూ స్థావరం కావాలి. మతాన్ని చిచ్చు పెడితే రెచ్చిపోయేవారు ప్రపంచమంతా ఉంటారు. అది సాధారణం. అదే ప్రణాళికను ఈశాన్య భారతదేశంలో రాజేస్తున్నారు. ఎందుకిదంతా? అమెరికాకు ఏంటి లాభం? ఇదేగా మీరు అడగదలుచుకున్న ప్రశ్న. బంగ్లాదేశ్ తాలూకు సెయింట్ మార్టిన్ దీవి అమెరికాకు కావాలి. తూర్పు దక్షిణాసియాల్లో దాన్ని అది కీలకమైన సైనిక స్థావరంగా చేసుకుంటే చైనాకు భారత్కు చెక్ పెట్టొచ్చు. కాబట్టి అప్పనంగా దాన్ని కట్టబెట్టే అమెరికా సానుకూల ప్రభుత్వం బంగ్లాదేశ్లో ఉండాలి. జాతీయవాద హసీనా ప్రభుత్వం అందుకు అంగీకరించలేదు కనుక దిగిపోవాలి. అందుకోసం అక్కడ మంటబెట్టి తాను చలి కాచుకుంటుందనేది అంతర్జాతీయ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు స్పష్టంగా చెప్తున్నారు. ఒకనాడు మలక్కా జలసంధి ద్వారా హిందూ మహాసముద్రం గుండా ప్రపంచ వాణిజ్యం వెలుగులు చిమ్మింది. అదిగో అక్కడ కూడా తన ఆధిపత్యం పెంచుకోవడానికి అమెరికా శరవేగంగా పావులు కదుపుతూ ఉంది. ఆయా దేశాల్లో తనకు అనుకూలంగా ఉంటే సరే, లేకుంటే తన చేతికి మట్టి అంటకుండా ప్రభుత్వాన్ని కూలగొట్టి ఉత్సవ విగ్రహాల్లాంటి వ్యక్తులను కూర్చోబెట్టే ప్రయత్నంలో ఉంది. ఆర్థికంగా బలహీనపరిస్తే పీల్చి పిప్పి చేస్తే చాలుగా. అయితే ఈ ప్రాంతంలో చైనాను మినహాయిస్తే భారతదేశమే బలమైన దేశం. స్ట్రింగ్ ఆఫ్ డైమండ్స్ పేరుతో ఒక పెద్ద వాణిజ్య నడవాడను భారత్ ఏర్పాటు చేసింది. అది అమెరికాకు కంటగింపుగా ఉంది. కాబట్టి అధికారాలను తిరగబెట్టాలి.
తన పొయ్యి అక్కడ వెలిగించాలనేది అమెరికా రాజనీతి. అటువంటి అమెరికా ప్రజాస్వామ్యం గురించి ప్రవచనాలిస్తుంటే నవ్వురాక ఏమవుతుంది? జాతీయవాద ప్రభుత్వ పరిపాలన కలిగిన భారతదేశం వంటి దేశాలను పెట్టుబడిదారీ ప్రజాస్వామ్య పాలన కలిగిన అమెరికా వేలెత్తి చూపించడం చోద్యం కదూ. ఇప్పుడు కూడా మనం అమెరికా అండ ఉంది కదా అని రెచ్చిపోయే పాకిస్తాన్ను ఉపేక్షించకుండా తగిన చర్యలు తీసుకుంటున్నాం. అమెరికా అడ్డగోలు ఆంక్షలు విధించిన నచ్చిన దేశం నుంచి ఆయుధాలను కొనుక్కుంటున్నాం. ఐక్యరాజ్య సమితిలో మన గళం గట్టిగానే వినిపిస్తున్నాం. ప్రధాని, విదేశాంగ మంత్రి, రక్షణ సలహాదారు, రక్షణ మంత్రి, గృహమంత్రి వంటి దృఢ స్వభావం కలిగిన నేతలు భారతదేశాన్ని ఎవరెస్ట్ ఎత్తున నిలబెట్టారిప్పుడు. ప్రపంచంలో భారతదేశం సర్వసత్తాక ప్రజాస్వామ్య దేశమని, ఒకరి మోచేతి నీళ్లు తాగే చేవలేని ఆటబొమ్మ కాదని ప్రతి సందర్భంలోనూ వెల్లడిస్తూనే ఉంది. ఈ ప్రపంచంలో భారతదేశం మాట కూడా వినాల్సొస్తుంది సుమా అనే సంకేతాలనిస్తోంది. అయితే మేకవన్నె పులులు ఉంటాయి కనుక మనం సదా జాగ్రత్తగా మెలగాల్సిన అవసరం ఉండనే ఉంది. నేతలు, ప్రభుత్వాలే కాదు, ప్రజలమైన మనం ఈ విషయం గుర్తుంచుకోవాలి. జై హింద్ అని ఎలుగెత్తి నినదించడంలోనే మన ఆత్మవిశ్వాసం ఎదుటి పక్షానికి అర్థం కావాలి. మరి దీనిపై మీరేమంటారు?